నమస్తే అండి, welcome to my channel Chaya Vlog recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన ఒక వేపుని తయారు చేసుకుందామండి. అదే గోరుచిక్కుడుకాయ వేపుడండి. పల్లీలు కాంబినేషన్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ గోరుచిక్కుడులో మనకు పీచు పదార్థం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనం ఆకుకూర పప్పు, సాంబారు, పచ్చడి, రసంలోకి సూపర్ కాంబినేషన్ అండి. పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఈ గోరుచిక్కుడుకాయ వేపుడు అనేది మనం ఎలా తయారు చేసుకోవాలో మనం చూసేద్దామండి. ఇక్కడ నేను పావు కేజీ గోరుచిక్కుడుకాయలను నీట్గా వాష్ చేసుకుని ఈ సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని గోరుచిక్కుడుకాయలని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మూత పెట్టేసుకొని ఒక విజిల్ వస్తే సరిపోతుంది, చాలు. మరి మెత్తగా ఉడికిపోయినా బాగుండదు. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూద్దామండి, గోరుచిక్కుడుకాయలు ఉడికిపోయి ఉంటాయి. చూడండి, ఒక విజిల్స్కి ఈ విధంగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ వేపుడికి ఈరోజు వేసే పొడి కోసం మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలండి. ఈ పల్లీలను మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఒక్కొక్కసారి వేపుడు చేసుకున్నప్పుడు ఇందులో పొడిని మార్చుకొని చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుందండి, ఎప్పుడు ఒకేలా ఉండకుండా. ఇప్పుడు వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవి చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వీటిని వేసుకుందాము. అందులోనే 2 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడ్డ సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత మెత్తగా కాకుండా ఇలా కొంచెం కోర్సుగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వేపుడులోకి పొడిని తయారు చేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే అర టీ స్పూన్ ఆవాలను ఇందులో వేసేసుకోవాలి. ఇది వేగిపోయాయి. ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే 2 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ గోరుచిక్కుడు కాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఈ ఉల్లిపాయలతో పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 1-2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మామూలుగా మనం గోంగూర పచ్చడి, టమోటా చట్నీ చేసుకుంటాం కదండి, అందులోకి సూపర్గా ఉంటుందండి ఈ వేపుడు. అలాగే ఆకుకూర పప్పు, టమోటా పప్పు, మామిడికాయ పప్పు అలా చేసుకున్నప్పుడు కూడా బాగుంటుంది ఈ వేపుడు. చాలండి, మనం ఎక్కువసేపు ఫ్రై చేసుకోని అవసరం లేదండి. 1-2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు. ఈ పొడి అనేది మాత్రం మాడిపోయిందంటే మనకు టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇలా పొడిని వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఈ పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. రైస్లో కూడా కలుపుకొని తినేయవచ్చండి, అంత బాగుంటుంది. చాలండి. ఈ పొడి వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆ వేడికి సరిపోతుంది. అన్నీ మనం ఫ్రై చేసినవే కాబట్టి వెల్లుల్లి మనకు పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. సరిపోతుంది. goruchukkudu kaya వేపుడు రెడీ అయిపోయింది. అంతేనండి. చూసారు కదా, చాలా రుచిగా ఉంటుంది. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి.
రోటీ నాన్స్తో కూడా తినచ్చండి. తప్పకుండా ట్రై చేయండి.
నమస్తే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.